లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థుల ఎంపికై స్పెషల్ ఫోకస్ పెట్టారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఈ మేరకు తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమావేశమవుతున్నారు. కరీంనగర్, పెద్దపల్లి సీట్లలో అభ్యర్థులను ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఒకవైపు బీఆర్ఎస్ ఎంపీలు, నేతలు పార్టీని వీడి వెళ్లిపోతుండటంతో తాజా సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక లోక్సభ అభ్యర్థులుగా ఎవరిని ఎంపిక చేస్తారు అనేది ఉత్కంఠ రేపుతోంది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడడంతో అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దృష్టి పెట్టారు. తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమావేశమవుతున్నారు కేసీఆర్. కరీంనగర్, పెద్దపల్లి సీట్లలో అభ్యర్థులను ఇప్పటికే ఖరారు చేసినట్లు ప్రచారం జోరందుకుంది. ఒకవైపు బీఆర్ఎస్ ఎంపీలు, నేతలు పార్టీని వీడి వెళ్లిపోతుండటంతో తాజా సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. లోక్సభ అభ్యర్థులుగా ఎవరిని ఎంపిక చేస్తారో అనేది ఉత్కంఠ రేపుతోంది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడటంతో అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దృష్టి పెట్టారు. ఈ మేరకు తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమావేశమవుతున్నారు కేసీఆర్. రైట్గా ఈ సమావేశం సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు,
ప్రస్తుతం మనం Telangana Bhavan దగ్గర నుంచి లైవ్ లో చూస్తున్నాం. ఒక్కసారి కేసీఆర్ అక్కడ వెహికల్లో ఇక్కడికి రావడాన్ని మన విజువల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత రెండోసారి ఇక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ స్వాగతం పలికేందుకు కార్యకర్తలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి కేసీఆర్ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మనం విజువల్స్ లో కనిపిస్తున్నాడు కేసీఆర్ కూడా కారు దిగి వస్తున్నటువంటి కేసీఆర్ కి పార్టీ ఇన్ఛార్జ్, భవన్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్వాగతం పలికేటువంటి ప్రయత్నం మనం చూ విజువల్స్ మనం కనిపిస్తాం. కేసీఆర్ తో పాటు ఎంపీ జోగినపల్లి సంతోష్, అదేవిధంగా మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్, అదేవిధంగా ఇక్కడ హరీష్ రావు కూడా ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం విజువల్స్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా హడావుడిగా కేసీఆర్ కి స్వాగతం పలికేటువంటి అంశాన్ని మనం ఇక్కడ చాలా క్లియర్ గా విజువల్స్ లో కనిపిస్తా ఉంది. ప్రధానమైన ఎజెండా ఈరోజు కరీంనగర్ పార్టీ నేతలతో భేటీ అయ్యి ఈ నెల పదో తేదీన భారీ బహిరంగ సభకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఆ సభకు సంబంధించిన ఏర్పాట్లపై చర్చించేందుకు ఇక్కడ కే కేసీఆర్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఒక అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలకు సంబంధించినటువంటి అంశాలపైన మాజీ మంత్రి హరీష్ రావు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. కేసీఆర్తో పాటు మొత్తంగా ఈ బహిరంగ సభకు సంబంధించినటువంటి అంశాలపై చర్చించేందుకు ఇక్కడికి వచ్చారు. పవన్, ప్రధానమైనటువంటి ఎజెండా ఈరోజు కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంటు, అదేవిధంగా పెద్దపల్లి ఎంపీకి అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రకటన కూడా చేస్తారని చెప్పేసి సమాచారం అందుకున్నటువంటి సందర్భ సమయంలో ఈరోజు పార్లమెంటు నియోజకవర్గాల గారి సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో ఈ నెల పదో తేదీన తలపెట్టినటువంటి బహిరంగ సభ విజయవంతం చేయడం కోసం కావాల్సినటువంటి కార్యాచరణ కూడా ఇక్కడి నుంచి ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా పార్టీ వీడుతున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన అంశంపైన కూడా ఒక చర్చ చేయబోతా ఉన్నారు. ఇప్పటికే ఆ నేతకాని వెంకటేష్ పెద్దపల్లి నుంచి ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్న నేతకాని వెంకటేష్ కాంగ్రెస్ పార్టీలో చేరగా బిఏ పి రాములు నాగర్ కర్నూలు సంబంధించినటువంటి ఎంపీ ఆయన బీజేపీలో చేరి వాళ్ళ కొడుక్కి భరత్కు నాగర్ కర్నూలు బీజేపీ అభ్యర్థిగా టికెట్ తీసుకురావడం జరిగింది. మరోవైపు జహీరాబాద్కు సంబంధించిన బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జంపే అక్కడ టికెట్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎంపీ రంజిత్ రెడ్డిని గతంలో ఆ పార్లమెంటరీ సమీక్ష సమావేశంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి పోటీ చేస్తున్నారని చెప్పేసి అధికారికంగా ప్రకటించినప్పటికీ ఇప్పటికే ఆయన ఆ పోటీకి ససేమిరా అనడం జరుగుతూ ఉంది. పోటీ చేయనని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన స్థానంలో ఎవరిని పెట్టాలి అనేటువంటి అంశంతో పాటు ఆయన్నే పోటీకి దించేందుకు కావాల్సినటువంటి ఆ ప్రయత్నాలు బుజ్జగింపులు జరుగుతూ ఉన్నాయి.
ఎస్ అయితే రాజు, ఇప్పటికే పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేసే దిశగా కేసీఆర్ అడుగులు వేస్తున్నారు. అయితే ఇప్పటికే కరీంనగర్, పెద్దపల్లి స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసేశారు ఆల్రెడీ అని చెప్పేసి పార్టీ నేతలు అయితే కొంతమంది చెప్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు వినోద్ కుమార్ తర్వాత ఈశ్వర్ లాంటి వారికి సీట్లు కన్ఫర్మ్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి. దీని దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
చెప్పినట్టుగానే పెద్దపల్లికి సంబంధించినటువంటి స్థానానికి నేతకాని వెంకటేష్ స్థానంలో కొప్పుల ఈశ్వర్, అదేవిధంగా పెద్దపల్లికి ఆ గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి బోయినపల్లి వినోద్ని అభ్యర్థిత్వం ఇప్పటికే ఖరారైంది. వాళ్ళిద్దరిని అధికారికంగా ప్రకటించడమే తరువాత ఈ రోజు ప్రకటిస్తారని చెప్పేసి ఓ సమాచారం అంతా ఉంది. కేసీఆర్ కూడా దీనిపైన ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉంది. ప్రధానంగా వీటితో పాటు మిగతా పార్లమెంట్లకు సంబంధించినటువంటి అంశాలపైన అటు ఖమ్మం ఎంపీ నామనాగేశ్వరరావు, మాలోతు కవిత, అదేవిధంగా రంజిత్ రెడ్డి ఈ ముగ్గురు కూడా ఈసారి పోటీ చేయకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే అందులో నామా నాగేశ్వరరావు బీజేపీ వైపు వెళ్తున్నారని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. మాలోతు కవిత కూడా బీజేపీ వైపు వెళ్తున్నారంటే ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి కొంతమంది హైదరాబాద్కు సంబంధించిన ముఖ్య నేతలు, మాజీ మంత్రులకు సంబంధించిన తనయులు కూడా బీజేపీ లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతారు, అక్కడి నుంచి పోటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి సమాచార సమాచారం అందుకున్నటువంటి బీఆర్ఎస్ అధినేత దానికి సంబంధించినటువంటి దిద్దుబాటు కార్యక్రమాలు చేపట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే మీరు చెప్పినట్టుగా బోయినపల్లి వినోద్, ఈశ్వర్ అభ్యర్థిత్వం దాదాపు ఖరారైంది. మిగతా వాళ్ళ అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రకటన కనుక చేస్తే వీళ్ళందరూ మళ్ళీ పార్టీ మారితే పార్టీ పరువు పోవడంతో పాటు పార్టీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలపైన వాళ్ళ అభ్యర్థిత్వం పైన ప్రకటన చేస్తారా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ప్రకటన చేయాలా అన్నటువంటి అంశం కూడా పరిశీలిస్తున్నారు.
అయితే రాజు, ఇప్పుడు మనం చూసుకుందాం, నిజామాబాద్ లో కవితకు మళ్ళీ తిరిగి సీట్ను, ఎంపీ సీట్ను కేటాయిస్తారా?
ఉదాహరణకు
అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే తాను ఆమె ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ లో అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ మంచి పట్టును సాధించింది. అయితే ఈ హైదరాబాద్ పరిధిలో ఎలాంటి నేత నిలబెట్టబోతుంది B R S party?
Hyderabad parliament పరిధిలో గతంలో నిలబెట్టినటువంటి వ్యక్తిని ఈసారి నిలబెడతారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తికి దాదాపు రెండు లక్షల ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక సికింద్రాబాద్ పార్లమెంటు పరిధికి సంబంధించి గతంలో తలసాని సాయి యాదవ్, సాయి కిరణ్ యాదవ్ పోటీ చేశారు. ఆయన తిరిగి పోటీ చే చేసేందుకు సుముఖంగా ఉన్నప్పటికీ కూడా పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా సహకరిస్తాయని చెప్పేసి అనుకున్నారు. ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ సికింద్రాబాద్ పరిధిలో, ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు కాబట్టి అక్కడ కూడా పోటీ బలంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డిని కూడా అభ్యర్థిత్వం బీజేపీ ప్రకటించారు. కాంగ్రెస్ నుంచి బొంతు రామ్మోహన్ ఇదే పార్టీలో పనిచేసి మేయర్గా పనిచేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగుతారని చెప్పేసి ప్రచారం అవుతున్న నేపథ్యంలో మన ఈ సికింద్రాబాద్ స్థానానికి తలసాని సాయిని పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధికి సంబంధించి కూడా చర్చ జరుగుతూ ఉంది. మల్కాజ్గిరిలో ఇప్పటికే ఈటల రాజేందర్ అభ్యర్థిత్వం ఖరాబైన నేపథ్యంలో బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు బరిలో దిగుతారన్నటువంటి ఒక ప్రచారం కూడా సాగుతూ ఉంది. సో అక్కడ ఎవరిని దించాలి, మల్లారెడ్డి మాజీ మంత్రి మల్లారెడ్డి కొడుకుని బరిలోకి దించేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇది కుటుంబానికి సంబంధించినటువంటి అంశంగా మారేటువంటి అవకాశం ఉంది కాబట్టి తాము డ్రాప్ అవుతున్నామని మల్లారెడ్డి చెప్పారు. ఇక ఎమ్మెల్సీ కవితకు సంబంధించి గతంలో నిజామాబాద్ నుంచి పోటీ చేసి ఆమె ఓడిపోయారు, ఒక్కసారి మాత్రమే గెలిచారు. అయితే ఆమె ఈసారి పోటీ చేయడం అనేది అసాధ్యం అని చెప్పి చెప్తా ఉన్నటువంటి నేపథ్యం. ఎందుకంటే ఇప్పటికే కుటుంబ పార్టీ, కుటుంబ సంబంధించిన వ్యక్తులకే పదవులు వస్తూ ఉన్నాయి అనేటువంటి ఒక ప్రచారం బాగా జరుగుతున్న నేపథ్యంలో తాను పోటీ చేయడానికి నిరాకరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. కేసీఆర్ కూడా ఆమె అభ్యర్థిని కాకుండా ఆమెకు ప్రత్యామ్నాయంగా లీడర్లని ఎంచుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఆమె చెప్తున్నటువంటి మాటల ప్రకారం పార్టీ ఆదేశిస్తే, పార్టీకి అనివార్యమైన పరిస్థితి కనుక వస్తే దాని పార్టీ ఏది చెప్తే అది చేస్తానని చెప్పేసి మాత్రం చెప్తా ఉన్నారు. ఒకవేళ ఆమె పోటీ చేస్తారా లేదా అనేది కూడా పార్టీ అధినేతకు సంబంధించినటువంటి వ్యక్తిగత అంశంగా ఈరోజు ఆమె కూడా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. Pavan.
Right, thanks for the updates Raju.